జై భీమ్, నమో బుద్ధ, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, నమో బుద్ధ,
ఈరోజు బుద్ధ పౌర్ణమి రోజున మరి బుద్ధుడు మన లోకానికి జ్ఞానబోధన చేయడం జరిగింది. బుద్ధుడు మానవుణ్ణి కేంద్రంగా చేసుకొని మానవ శ్రేయస్సే పరమవాదిగా సాగిన గౌతమ బుద్ధుని పోరాటము, కుల అంటరానితనం, స్త్రీ అణిసివేత, బానిసత్వాలకి గొడ్డలి పెట్టు లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకొని వాస్తవానికి ఈరోజు బుద్ధుడు వలని మనకు జ్ఞానం ఏర్పడింది అనేది ఈరోజు మనకు మనకు తెలియజేయడం జరుగుతుంది. వాస్తవానికి బుద్ధుడు దేవుని గురించి చర్చ చేయలేదు. బుద్ధుడు మానవ శ్రేయస్సు గురించే, మానవులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మానవులు ఏ విధంగా జ్ఞానం వైపు పరుగులు పరుగులు తీయాలని చెప్పి కేవలము అసమానత బ్రాహ్మణీయంపై తిరుగుబాటు జెండా ఎగరేసిన బుద్ధుడిని అనేక అవాకులు చవాకులు కట్టుకథలల్లి భౌతికంగా భారతదేశంలో బౌద్ధాన్ని లేకుండా చేయగలిగింది కేవలం బ్రాహ్మణ సంస్కృతి. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో అంబేద్కర్ ధమ్మదీక్షతో మళ్ళీ బౌద్ధం చిగురించింది. మరి అటువంటి సందర్భంలో ఈరోజు మనం బుద్ధునికి మరి బుద్ధ పౌర్ణమిగా ఈరోజు అంబేద్కర్కు అదేవిధంగా బుద్ధునికి మనం ఈరోజు నివాళులు అర్పించుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, నమో బుద్ధ.
జై జై భీమ్, జై భీమ్.
మరి bsp టీవీ న్యూస్ ఆధ్వర్యంలో బుద్ధ విహార్ దగ్గర ఈరోజు
జేత్వాన్, దమ్మాయిగూడ జేత్వాన్ బుద్ధ విహార్,
దమ్మాయిగూడ జేత్వార్ జేత్వార్ అంబేద్కర్
అంబేద్కర్ నగర్, జేత్వాన్ విహార్.
జేత్వాన్ విహార్ దగ్గర ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ విషయంలో ఈరోజు మరి బుద్ధుని గురించి ఇక్కడ పేరు
కాంబ్లే యాదవ్ కూకట్పల్లి నుంచి వచ్చాను.
కామ్లీ యాదవ్ గారు కామ్లీ యాదవ్ గారు కూకట్పల్లి నుంచి ఇక్కడికి వచ్చారు. మనము ఈ బుద్ధుని గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. జై భీమ్, నమో బుద్ధ.
జై భీమ్, నమో బుద్ధాయ అందరికీ. ఈరోజు ఇది వర్షవాసలో ఉన్నాం మేమంతా. ఈరోజు ఉపవాసంలో ఉంటాము. సో ఏంటంటే ఇది మనము గురు పౌర్ణిమ నుంచి మనం వైశాఖ పౌర్ణిమ వరకు మూడు నెలలు మేము ఉపవాసంలో ఉంటాం. అంటే వా నెలలో నాలుగు ఉపవాసాలు ఉంటాయి బుద్ధునికి సంబంధించింది. రెండు, ఒకటి అమావాస్య, పౌర్ణిమ, మళ్ళా మన అష్టమి, రెండు వస్తాయి. అంటే నెలలో నాలుగు వస్తాయి, వారానికి ఒకటి వస్తుంది. సో ఇది ఖచ్చితంగా మన వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఏంటంటే మనము కనుక బుద్ధుని అనుసరించి బుద్ధుణ్ణి మనం రోజు ఒకవేళ గుర్తు గుర్తు చేసుకుంటే రోజు మనం ఆయనను గుర్తించి మనము పంచశీల అనేసి ఒకటి ఉంటుంది. మనకు పంచశీల అనేది మనం మన జీవితంలో చాలా ముఖ్యమైనది. ఏదైతే మనం అంత చిన్న కుటుంబాలకు ఎవరైనా సరే మంచి మంచి అంటే బిజినెస్ వాళ్ళు కానీ మన చిన్న చిన్న కుటుంబం వాళ్ళు కానీ మనం నాశనం అయ్యేది ఎక్కడ అంటే పంచశీలు పాటించకపోవడం వల్ల.
ఓకే
పంచశీల అనేది పాటిస్తే మనం ఖచ్చితంగా మన జీవితంలో అన్ని వెలుగులు వస్తుంది. ఇదేంటంటే పానాతిపాత వీరమని సిక్కాపదం సమాధి అని అంటే మనం ప్రాణహింస చేయకూడదు. అంటే ప్రాణహింస అంటే చంపడమే కాదు, మనం కండలో కలబెట్టి వాళ్ళని హింసించడం లేదంటే బెదిరించడంలో కూడా దాంట్లో పానాతిపాత వీరమని సిక్కాపదం సమాధి అనేసి ఉంటాయి. ఆదిన్న దాన వీరమని సిక్కాపదం సమాధి అంటే మనం ఎప్పుడు కూడా దొంగతనం, ఏ చిన్న పిన్ను కూడా దొంగతనం చేయకూడదు. అది మనకు మన జీవితంలో అది చాలా ముఖ్యమైనది. ఈ పంచశీల ఐదు శీలాలు నేను చెప్తాను.
ఓకే ఓకే
పంచశీల అంటే ఐదు శీలాలు. సో ఆదిన్న దాన వీరమని సిక్కాపదం సమాధి మనం దొంగతనం కానీ దొంగ అంటే అబద్ధాలు కానీ మాట్లాడదు. కామేశి మిథ్యాచార వీరమని సిక్కాపదం సమాధి అని అక్రమ సంబంధాన్ని మనం ఏదైతే మనం మన భార్యతో కానీ మనం మన సంసారాన్ని పట్టుకొని ఉండాలి. అక్రమ సంబంధాలు మనం ఎటువంటి నేరాలు చేయకూడదు. దాంతో మనకు సంసారంలో ముఖ్యమైన సంసారంలో ఏంటంటే మనకు సుఖంగా ఉండగలుగుతాం. సో పానా అది మూసావాద వీరమని నాలుగవది. మూసావాద వీరమని అంటే ఎవరికి అబద్ధం చెప్పకూడదు. నేను తిన్ ఏదైనా తీసుకున్నా తీసుకోకపోయినా కానీ మనం ఎలాంటి అబద్ధాలకు గురి కావద్దు. లాస్ట్ వన్ అనేసి మన జీవితంలో ముఖ్యమైనది ఏదంటే కా సూరా మేరయే మద్య ప్రమాదఠాన స్వేరమని సిక్కాపదం సమాధియామి. మద్యపాన చేయడం, గుట్కలు చేయడం, గుట్కలు తినడం, ఇవన్నీ ఈ నాలుగు ఏదైతే పైన చెప్పానో ఈ నాలుగు ఈ ఐదవ దాని మీద డిపెండ్ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ ఐదు సూత్రాలు కనుక మనం బుద్ధుని చెప్పినట్టు మనం చేసినట్టయితే ఖచ్చితంగా మన జీవితంలో వెలుగులు వస్తుంది. ఇది మేము ప్రతి వారం బంతే సారిపుత్త ఇక్కడ జేతవన్ అంబేద్కర్ నగర్ దమ్మాయిగూడలో ఉంది మా జేతవన్. మేము ఒక పది మందిని పది మంది నుంచి ఇరవై మంది, ఇరవై మంది నుంచి ముప్పై మంది, ఇట్లా ప్రతి సంవత్సరం ఈ ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఈ ఈ ఏదైతే మరి వర్షవాసి పండుగ ఉందో ఇది మాకు జీవితంలో సంవత్సరంలో మూడు నెలలు చాలా ముఖ్యమైన పండుగ. ప్రతి వారం మేము చాలా నిష్టంగా ఇంట్లో బుద్ధుని కానీ అంబేద్కర్ని కానీ పూజించుకొని ప్రతిరోజు వందనాలు చేసుకొని పొద్దున్న లేవగానే మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వందన పంచశీల్ పాటించి మేము స్కూల్కి పంపిస్తాం.
ఓకే ఓకే
సో ప్రతిరోజు మన పిల్లల్ని వందన తీసుకొని మన స్కూల్ కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ వందన తీసుకుంటే చాలా మనకు సుఖంగా ఉంటుంది. ఇంట్లో గొడవలు కావు, ఎవరితో మనకు తగాదాలు ఉండవు బయట కూడా. సో ఇది చాలా పాటించిన వాళ్ళకే తెలుసు. ఇది దేవుడు కాదు కదా, అది పూజించు కాదు కదా, కాదు. మనము వందన తీసుకొని ఒక ఐదు నిమిషాలు కనుక మన మెడిటేషన్ చేస్తే ఆ మెడిటేషన్లో మన నిత్య జీవితంలో ఏం అవసరం ఉంది, ఏం చేయాలి, జీవితానికి ఎలాంటి అవసరాలను మనం సాధించుకోవాలా అనే దానిపైన మనం ఫోకస్ పెట్టి మనం దాన్ని ముందుకు చేయగలుగుతాం. సో ఇట్లా బుద్ధునికి అంబేద్కర్కు మనం ప్రతిరోజు స్మరించుకొని వందనాలు చేసుకొని మనం ఈ మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. మీలాంటి bsp ఈ ఛానల్ వాళ్ళు వస్తే ప్రతి చోట మీరు సాయం చేస్తే మన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన వాళ్ళు బయట రాకుండా వాళ్ళు ఎవరితో అప్రోచ్ అయ్యి ఎవరి దగ్గర వెళ్తే మన సమస్యలు తీరుతాయి. అసలు బుద్ధుడు అంటే ఏంది, అంబేద్కర్ ఎవరు, అంబేద్కర్ ఒకరికి సంబంధించిన వాడు, మాకేం సంబంధం అనే ఆలోచన చాలా మందికి ఉంది. కాబట్టి యాక్చువల్గా మనకు అంబేద్కర్ అనేవాడు లేకపోతే జీవితంలో ఎటువంటి ఈ సమస్యని మనం తీర్చలేకపోతుంటే అంబేద్కర్ అని మన జీవితంలో వచ్చినప్పటి నుంచి ప్రతి సమస్యని ప్రతి సమస్యని మనం సాల్వ్ చేసుకుంటున్నాం. అది కూడా మనం రాజ్యాంగబద్ధంగా మనం పనిచేస్తాం. రాజ్యాంగం కూడా మన పిల్లల్ని ప్రతిరోజు చదవాలని మనం కోరుకుంటున్నాం. మన స్టూడెంట్స్ ఎవరు ఉన్నా సరే రాజ్యాంగం చదివితే మాత్రం మీకు తొంభై తొమ్మిది శాతం ధైర్యం అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు రాజ్యాంగం చదవాలి. బుద్ధుని గురించి కూడా చాలా బుక్స్లు ఉన్నాయి, బుద్ధుని గురించి కూడా నేర్చుకోవాలి. ఈ ఈ ప్రోగ్రాంకు అందరు సహకరిస్తారని పంతొమ్మిదవ రోజు నైన్టీన్త్ అయినా ఇప్పుడు అక్టోబర్ నెల నైన్టీన్లో మా ప్రోగ్రాం ఉంది. వంద రెండు వందల దగ్గర దగ్గర రెండు వందల పైన మా ఉపాసకు ఉపాసకులు వస్తారు, బంతోజీలు వస్తారు. వాళ్ళతో కార్యక్రమం చేస్తాం. మీరు రావాలని కోరుకుంటున్నాను. నమో బుద్ధ, జై భీమ్. Thank you. సాధు సాధు సాధు.
ఓకే అందరికీ నమో బుద్ధ, జై భీమ్. ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు, కామ్లా యాదవ్ చెప్పినట్టు బుద్ధుడు పంచసూత్రాలను మరి బోధించడం జరిగింది.
కాంబ్లే.
ఆ పంచసూత్రాలు అనగా మరి ప్రాణహింస చేయకూడదు, దొంగిలించకూడదు, మరి అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు,
అక్రమ సంబంధం పెట్టు,
మరి ఇంకోటి అక్రమ సంబంధం గురించి చేయకూడదు. ఐదవది ఏంటంటే పాను, మద్యపానం, అది గుట్కా కావచ్చు, ఇలాంటి వాటికి మనం దూరంగా ఉన్నట్లయితే మన సంసారం మనం సంసారం కానీ మన జీవితంలో ఆనందంగా ఆప్యాయతగా ఉండొచ్చు అని ఇది సారే పేరు కాంబ్లే యాదవ్ గారు మనకు ఇక్కడ స్పష్టం చేయడం జరుగుతుంది.
మద్యపానం మన జీవితంలో. కాంబ్లే యాదవ్ గారు.
అదేవిధంగా బంతే సారిపుత్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. వారి నుండి కూడా రెండు విషయాలు తెలుసుకుందాం.
तो जैसा इसका पहले उपासक जी कामले यादव जी ने इस वर्षावास के बारे में आप लोगों को अवगत कराया। तो ये वर्षावास में हम लोग और आठ सील का आठ नियम, सील मंस नियम, वर्षावास में तो सभी उपास बुद्धिस्ट लोग आठ सील का पालन करता है। यादव साहब ने आपको पांच सील, पांच सील मीन्स पांच नियम हम लोगों का मनुष्य का लिए भगवान बुद्ध ने कुछ नियम रखा है, क्योंकि हम मनुष्य है, किसी प्राणियों को पक्षियों को तो कोई नियम नहीं रहता है ना। हम लोगों का सुंदर सा घर रहता है, हम कपड़ा पहनता है, उसलिए हम लोगों को कुछ नियम लगाया है भगवान ने। जो भी कोई भी कम्युनिटी है उसमें एक नियम रहता है। तो इस तरह हम लोगों का जो नॉर्मल डेज में आप लोगों को पांच नियम है, लेकिन ये वर्षावास काल जो हम लोग चातुर्मास भी कहते हैं, इसमें आप लोगों का जो बुद्धिस्ट लोग हैं, बुद्धिस्ट फॉलोअर्स है, बुद्धा बाबा साहब का जो फॉलो, वो आठ नियम का पालन करता है। जैसा पांच नियम के बाद और तीन नियम आप लोगों का बढ़ता है। तीन नियम क्या है वो, उस दिन तो कंप्लीट ब्रह्मचार्य का पालन करना पड़ता है। पांच नियम में तो आप तो व्यभिचार नहीं करना है, लेकिन इसमें ब्रह्मचर्य का पालन करना है। विकाल भोजन वेरमणि, बारह बजे के बाद भोजन नहीं करना है। और उस दिन आप लोग कोई ये मूवी लाइक मनोरंजन, आप धार्मिक किताबें पढ़ सकता है, कोई डिवोशनल मूवी देख सकता है, लेकिन नच गीत वादित विसुक दसन माला गंध विलेपन, ये जो नाचना गाना का प्रोग्राम है वो लोग आप उस दिन नहीं देखना है। तो ये ये वर्षावास में आपको तीन नियम ज्यादा है, तो आप लोग ये तीन नियम का बहुत से लोग पालन करता है। ये त्रिपिटक में ऐसा कहा गया है कि अगर आप अष्टशील का पालन करते हैं जीवन में, ये वर्षावास के समय, ये चातुर्मास के समय, तो आप लोगों का जो जीवन है सुखी आता है, समृद्धि आता है, और भविष्य में भी आपका परिवार को इसका लाभ होता है। तो ये है वर्षावास का महत्व। साधु साधु साधु।